హాయ్ అండి అందరికీ. బా అందరూ బాగుండారా? అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేశానండి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి శ్రావణి విలేజ్ వ్లాగ్స్ ఆన్ చేశాను. అందరూ నన్ను కూడా మీలో ఒక దానిగా చేర్చుకోండి. అందరూ నన్ను లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీలో ఒక దానిగా చేసుకోండి. నా మాటలు నచ్చితే, నేను ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. అందరూ లైక్ చేసి నన్ను కూడా మీలో దాని చేసి అన్ని వ్యూవర్స్ వచ్చేటట్టు, నాకు సబ్స్క్రైబర్ అయ్యేటట్టు అందరూ నాకు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చేలాగే నేను వీడియోస్ పెడతాను. మీరు ఏది చెప్తే నేను అదే పెడతాను వీడియో. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు ఆనందం, మాకు చేయాలని ఉత్సాహం వస్తుంది కదా. ప్రాసెస్ అంటే చెయ్యాలి అని మనకు అనిపిస్తుంది. అందుకని చెప్పి మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా మీలో ఒక దాన్నిగా చేర్చుకోండి.
Thank you.
Thank you friends.